తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద నమస్తే నేను కేశ్ వెల్కమ్ టు సోమన్ టీవీ దేశాన్ని మరో కొత్త బ్యాక్టీరియా వణికిస్తోంది ఇప్పటివరకు వైరస్ల పాట విన్నాం ఇప్పుడు ఈ బ్యాక్టీరియా గోల ఏంటి అనుకుంటున్నారా నిజంగానే చికెన్ తింటే ఇక మఠాష్ అనేటువంటి పరిస్థితి రాబోతుందనే అనే సంకేతాలు కనిపిస్తున్నాయి ప్రధానంగా మహారాష్ట్రలో ఈ కేసులు నమోదైనాయి ఇప్పటికే దేశంలో రెండు మరణాలు కూడా సంభవించాయి ఏంటి కొత్తగా వణికిస్తున్న బ్యాక్టీరియా దీనికి మందు ఉందా లేదా దీన్ని ఎదుర్కోవడం ఎలా ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం మనతో పాటు ఫార్మా ఎక్స్పర్ట్ సుబ్రమణ్యం గారు సుబ్రహ్మణ్యం గారు నమస్కారం నమస్కారం సార్ కొత్త బ్యాక్టీరియా వచ్చింది నిన్న మొన్నటి వరకు వైరస్ల గురించి విని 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 అలసిపోయాం సో బ్యాక్టీరియా అంటే అంత ఎఫెక్ట్ ఉండదు అనేటువంటి అభిప్రాయం ఉంది కానీ మహారాష్ట్రలో రెండు కేసులు రెండు మరణాలు సంభవించాను ఏకంగా ఒక వెయ్యి దాకా కేసులు నమోదైన ఇంకా పెరిగినాయి అని చెప్పినట్ల ఏంటి అసలు ఈ బ్యాక్టీరియా ఏంటి దీని కథ ఏంటి సార్ ఇప్పుడు పూణేలో వచ్చేసి ఇప్పటి వరకు అంటే వాళ్ళ ఎస్టిమేషన్ ఒక ఐదు వేల మంది దాకా ఎఫెక్ట్ అయ్యి ఉంటుంది ఒక ఎస్టిమేషన్ వంద మందికి ఆల్రెడీ హాస్పిటలైజ్డ్ అయినారు పదిహేడు మంది వెంటిలేటర్ మీద ఉన్నారు ఒక ఇద్దరు చనిపోయినారు సార్ ఇది ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది అంటే ఈ బ్యాక్టీరియా జనరల్గా బ్యాక్టీరియాస్ వచ్చి మనల్ని అటాక్ చేసినప్పుడు మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది కదా ఇప్పుడు క్యాంపైలో బ్యాక్టర్ జజూనే అనేటటువంటి ఒక బ్యాక్టీరియా ఈ బ్యాక్టీరియా అంటే నేను మైక్రోబాలజీ చదివినప్పుడు బాగా మనకు ఫెమిలి సార్ బ్యాక్టీజెక్ట్ మైక్రోబయాలజీ సో ఇప్పుడు ఈ బ్యాక్టీరియా వచ్చిందంటే మన శరీరం ఏం చేస్తుంది అంటే దాంతో పోరాడటానికి యాంటీబాడీస్ ని ప్రొడ్యూస్ చేస్తుంది రోగ నిరోధక శక్తి రోగ నిరోధక అంటే ఈ యొక్క వెపన్ లాగా పోయేసి ఆ బ్యాక్టీరియాని చంపడానికి ప్రయత్నిస్తాయి కానీ అన్ఫార్చునేట్ గా ఈ కేసులో ఏమవుతుందంటే ఆ బ్యాక్టీరియాని చంపే దానితో పాటు అది మన శరీరంలో ఉండే నరాలను కూడా చంపుతుంది దానికి కారణం ఏంటంటే ఈ బ్యాక్టీరియాలో ఉండేటటువంటి ఒక లిపిడ్ అలిగో శాకరైడ్ అంటారు అది అలిగో శాకరైడ్ అనే దానికి ఈక్వల్ స్ట్రక్చరే మన నరాల్లో దాంట్లో ఒక ప్రోటీన్ ఉంటుంది అనమాట సో అది ఇది రెండు చూడటానికి ఒక రకంగా ఉండేసరికి దాన్ని చంపుతుంది దీన్ని కూడా చంపుతుంది దాన్ని మనం ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అంటారు ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అంటారు ఇది వచ్చేసి ఇప్పుడు మనకు పెరిఫెరల్ గుండె నరసి దెబ్బతీస్తుంది సో ఈ బ్యాక్టీరియా వచ్చిన వెంటనే జనాలకి తెలిసేది ఏంటంటే ఫస్ట్ కాళ్ళు కాళ్ళలో మంట కాళ్ళలో మంటలు బ్యాక్టీరియా అటాక్ అయిందనే అనే సింటమ్స్ ఎలా ఉంటాయి ఫస్ట్ వచ్చేసి సార్ మనకు మీరు అన్నట్టు ఏంటంటే ఫస్ట్ సింటమ్ వచ్చేసి కడుపులో నొప్పిస్తుంది డయేరియా వస్తుంది అమీబియాసిస్ లాగా ఆ విధంగా వస్తుంది గ్యాస్ట్రైటిస్ అంటారు కడుపులో నొప్పి వస్తది తర్వాత వాంటింగ్ అవుతుంది డయేరియా వస్తుంది ఇది వచ్చిన ఒక మూడు నుంచి ఆరు వారాల్లో ఈ సిమ్టమ్స్ తెలుస్తుంది ఈ బ్యాక్టీరియా వచ్చిన తర్వాత దాంట్లో ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి ఏమవుతుంది అంటే కాళ్ళు చచ్చు పడతాయి కాళ్ళు చచ్చుబడి కాళ్ళు అంటే ఏదో ముళ్ళులతో కూర్చినట్టు ఉంటుంది అనమాట సూదులతో ఉంటుంది కాళ్ళు చచ్చు పడతాయి అది అలా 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 పైకి వస్తూ పెరాలసిస్ వచ్చే మార్గం కూడా ఉందన్నమాట వచ్చే అవకాశం కూడా ఉంది స్టేజ్ లో దీన్ని ఐడెంటిఫై చేయాలి చేస్తే బతకచ్చు అంటే ఇప్పుడు ఎవరికైనా సరే డయేరియా వచ్చినా కడుపు నొప్పి వచ్చినా వామిటింగ్ వచ్చినాయి అది తగ్గకుండా ఉన్నా దాంతో పాటు కాళ్ళల్లో తిమ్మిర్లు వచ్చినాయి మంటలు వచ్చినాయి ఈ కాళ్ళు చచ్చుబడినట్టు చేతులు సచుబడినట్టు వచ్చింది అంటే ఇమ్మీడియట్ గా డాక్టర్ని కలవాలన్నమాట డాక్టర్ని కలిసి దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవాలి దీన్ని ఏమంటారంటే సార్ మామూలుగా గిలియన్ బేరీ సిండ్రోమ్ అంటారు గిలియన్ బేరీ సిండ్రోమ్ అంటే ఒక ఫ్రెంచ్ న్యూరాలజిస్ట్ పంతొమ్మిది వందల పదహారులో ఈ వ్యాధి లక్షణాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసినారు అందుకని వాళ్ళ పేర్లు పెట్టి గిలియన్ బేరీ సిండ్రోమ్ అని పెట్టినారు ఇది వచ్చిన వెంటనే చూపించుకోకపోతే మాత్రం చనిపోయే అవకాశాలు ఉంది ఆల్రెడీ ఇద్దరు చనిపోయినారు ఇది ఎందువల్ల వస్తుందని మనం ఆలోచిస్తే ముఖ్యంగా వచ్చేది ఏంటంటే పౌల్ట్రీ ఫుడ్ నుంచి వస్తుంది పౌల్ట్రీ అంటే ఫస్ట్ మేజర్ గా నైన్టీ పర్సెంట్ వచ్చి చికెనే ఒక రెండు వేల ఐదులో పూణేలో ఒక స్టడీ చేసినారు అక్కడ ఒక నలభై దగ్గరలో చికెన్ ముక్కలు తీసుకొని పోయి స్టడీ చేస్తే వాటిల్లో నైంటీ పర్సెంట్ చికెన్ ముక్కల్లో ఈ క్యాంపైలో బ్యాక్టీరి జినో బ్యాక్టీరియా ఉండింది ఇప్పుడు పూణేలో జరిగిన రీసెంట్ రీసెంట్ స్టడీ రెండు వేల ఐదులో చేసిన సార్ అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ చికెన్ బయట చికెన్ తినడము లేకపోతే సరిగా వండకుండా తినడము వీటన్నిటి వల్ల ఈ చికెన్ లో నుంచి బ్యాక్టీరియా వచ్చేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంది ఇప్పుడు పూణేలో జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఒకటి ఫుడ్ కంటామినేషన్ వల్ల అయ్య ఉంటుంది లేదంటే వాటర్ కంటామినేషన్ వల్ల అయి ఉంటుంది వాటర్ వాటర్ ఎట్లా వాటర్ కంటామినేషన్ ఎట్ అయ్యింది అని అంటే దాంట్లో జంతువులు మనం దాంట్లో కలిసిన మానవుల మనం దాంట్లో కలిసిన ఆ వాటరు వీళ్ళు చూసుకోకుండా కానీ తాగి ఉంటే ఆ విధంగా కూడా ఇది వచ్చిండేదానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి జాకబ్ జాన్ అని చెప్పేసి సీఎంసి వెల్లూరు క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ వెల్లూరులో వెల్లూరులో ఉండే ఒక వైరాలజిస్ట్ ప్రొఫెసర్ చెప్తున్నాడు ఇది ఇప్పుడు ఇది జరిగిన తర్వాత ఆల్రెడీ ఇద్దరు చనిపోయినారు సార్ అంటే దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అంటే ఎవరికైనా సరే కడుపులో మంట వచ్చినా నొప్పి వచ్చినా వామిటింగ్ వచ్చినా డయేరియా వచ్చినా దాన్ని అశ్రద్ధ చేయకుండా ఇమ్మీడియట్ గా జలుబు దగ్గు లేదా గొంతు నొప్పి జ్వరం ఒళ్ళు నొప్పులు వస్తే ఒక టెన్షన్ ఉండేది ఇప్పుడు మోషన్స్ అయినా మోషన్స్ వచ్చినా సరే వచ్చినా సరే కడుపు నొప్పి విపరీతంగా వస్తున్నా సరే వీటితో పాటు కాళ్ళు చచ్చిపడ్డట్టు చేతులు చచ్చు పడ్డట్టు కాళ్ళు ఎంత టైం ఉండొచ్చు ఇప్పుడు ఒకవేళ ఈ బ్యాక్టీరియా అటాక్ అయింది అనుకోండి ముందు సింటమ్స్ గా ఈ కడుపు నొప్పి ఫస్ట్ సింటమ్స్ ఇవన్నీ వస్తాయి ఇది వచ్చిన తర్వాత కాళ్ళు లాగడం కాళ్ళు మూడు నుంచి ఆరు వారాలు సార్ లాగేస్తా అలా కాకుండా ఇది ఏంటంటే సార్ ముళ్ళలతో కూర్చున్నట్టు ఉంటుంది అంటే న్యూరోపతి వస్తే ఏమంటారు అంటే ఇది పాలీన్యూరోపతి అంటారు ఇది ఏం చేస్తుంది అంటే ఈ యాంటీబాడీస్ పోయి మన బాడీలో ఉండే ఇమ్యూనిటీకి సంబంధించిన యాంటీబాడీస్ పోయి నరాల్లో నరాల్లో ఉండేటటువంటి ఆ ప్రోటీన్ తినేస్తుంది అనమాట అప్పుడు నరాలు దెబ్బతింటాయి నరాలు దెబ్బతిన్నప్పుడు కాళ్ళు మంటలు చచ్చుబడిపోవడం అంటే నరాలే కదా సార్ మనకు అంత కండక్షన్ కు ఉపయోగపడేది మనకు స్పరిశీరిస్తే అంత తెలియాలంటే నరాలు ఉపయోగపడతాయి సో అది కూడా ఏంటంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద అటాక్ చేయదు పెరిఫరల్ నర్వస్ సిస్టమ్ మీద అటాక్ చేస్తుంది అది కాళ్ళు చేతులు కాళ్ళు దెబ్బతింటే ఫస్ట్ జనాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ కడుపు కడుపు నొప్పి డయేరియా వామిటింగు వీటితో పాటు కాళ్ళలో మంటలు కాళ్ళు చచ్చి చేతుల్లో సచ్చు వస్తే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవాలి ఈ గిలిన్ బ్యారీ సిండ్రోమ్ని తొందరగా కానీ ఐడెంటిఫై చేస్తే ఎలాంటి సమస్య ఉండదు సార్ లేట్ అయ్యిందంటే మాత్రం చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది దీంట్లో సో దీనికి ముఖ్యంగా రాకుండా చూసుకోవాల్సినటువంటి విధానాలు మీరు చూసినారంటే ప్రతి ఒక్కరు నీళ్లు వేడి చేసి వడకట్టి తాగాలి బయట నుంచి తెచ్చినటువంటి కూరగాయలు వాటి వీటిల్ని బాగా వేడి చేసి చేసుకొని తినాల చేసుకుని మాక్సిమం బయట చికెన్ తినడం మానేయాలి చికెన్ బేసిక్ గా చికెన్ తర్వాత బాతులు చికెన్ ఈ మాంసం కానీ మేజర్ వచ్చి చికెన్ చికెన్లోనే ఎక్కువ ఎఫెక్ట్ చికెన్ లో ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది ఇంకొకటి వచ్చేసి గతంలో కూడా చికెన్ అంటే ఈ బర్డ్ ఫ్లూ అవి ఇవన్నీ బయట అన్ని దాంట్లో చూసినా ఇప్పుడు మళ్ళీ ఇది కూడా చికెన్ నుంచి స్ప్రెడ్ అవుతుందంటే గతంలో ఎప్పుడైనా వచ్చిందా దీని నుంచి కూడా సార్ ఇప్పుడు గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అనేది కామన్ సార్ లక్ష మందిలో ఒకరి నుంచి ఇద్దరికి వస్తుంది ఒకరికి లేదా ఇద్దరికి వస్తుంది ఒక లక్ష మందిలో జనరల్గా అయితే ఇప్పుడు యుఎస్లో అయితే ఎమ్మిడెమ్మిడి మూడు కేసులు కానీ వచ్చినాయంటే గిలిన్ బ్యారీ సిండ్రోమ్ అవుట్ బ్రేక్ అని చెప్పేసి ఐడెంటిఫై చేసి ఇమ్మీడియట్ గా రెస్క్యూ కావాల్సినటువన్నీ చేస్తారు అన్ఫార్చునేట్ గా పూణేలో వంద కేసులు వస్తున్నా గానీ అలర్ట్ కాకుంటుండడం దురదృష్టం యాక్చువల్ గా మన శానిటరీ సిస్టమ్ ఎంత ఘోరంగా ఉందో చెప్పడానికి ఇది ఒక నిదర్శనం యాక్చువల్లీ వంద కేసులు అంటే అన్ఇమాజనబుల్ సార్ ఇప్పుడు ఐదు వేల మంది దాకా ఇది అటాక్ అయ్యి ఉండదు అని చెప్పేసి ఒక అంచనా ఏదన్నా ఒక రెస్టారెంట్ లో కంటామినేట్ అయిన చికెన్ తినుండొచ్చు లేదా బయట కంటామినేట్ అయిన చికెన్ తిని ఉండొచ్చు లేదంటే ఇందాక నేను మీకు చెప్పినట్టు వాటర్ వచ్చేసి జంతువుల మలంతో లేదా మనుషులు మలంతో గానా కట్టే ఆ వాటర్ తాగితే దాని ద్వారా ఈ బ్యాక్టీరియా పోతుంది మనిషి నుంచి మనిషికి బ్యాక్టీరియా స్ప్రెడ్ ఓకే వాటర్ ద్వారా కానీ చికెన్ ద్వారా కానీ ఫుడ్ ద్వారా కానీ వీటి ద్వారా స్ప్రెడ్ అయ్యేటటువంటి అవకాశం ఉందన్నమాట కానీ ఇది ముఖ్యంగా ఎవరిలో వస్తుంది అంటే పెద్దవాళ్ళు మగవాళ్ళలో ఎక్కువ వస్తుంది ఆడవాళ్ళలో కేసులు నమోదైన కేసులు కూడా ఎక్కువ మహారాష్ట్రలోనే ఉన్నాయి పూణేలో సార్ ఓన్లీ మేజర్ పూణేలో అంటే వేరే దగ్గర లేదు యాక్చువల్గా ఒకటి రెండు కేసులు అడపాదడ వస్తాయి అవి ట్రీట్ చేస్తారు ఈ క్యాంపలో బ్యాక్టర్ జడ్జుని అనేది బ్యాక్టీరియా ప్రెసెంట్ మన కడుపులో కూడా ఉంటది కానీ దాని లెవెల్ పెరిగినప్పుడు ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు పూణేలోనే రావడానికి కారణం ఏంటంటే అక్కడ ఏదో ప్రాబ్లం జరిగింది యాక్చువల్గా ఏదంటే ఏదైనా ఒక వాటర్ సిస్టమ్ ఏదైనా కంటామినేట్ అయ్యి ఉండాలా లేదంటే అక్కడ చికెన్ కి సంబంధించి ఏదన్నా అక్కడ ఉండే అంటే కోల్డ్ ఏదన్నా ఇది నుంచి రీసెంట్ గా కూడా సంక్రాంతి అప్పుడు మా ఊరికి పోతే నాయుడిపేటకి వర్షపెట్టు కోళ్లు చనిపోయినాయి పల్లెటూరులోనే పెట్టి కోళ్లు చనిపోయినాయి సో ఇలాంటివి కోళ్ళు ఏదైనా అలాంటివి ఏదైనా తీసుకొచ్చి పెట్టేసినారేమో తెలియదు ఒక పూణేలోనే ఈ ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు సోలాపూర్లో ఒక వ్యక్తి చనిపోయినాడు చనిపోయిన ఇద్దరులో సోలాపూర్లో ఒక కథను చనిపోయినాడు సో ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఎక్కడ పడితే అక్కడ చిక్కిన్ తినడము బయట ఊరికే చికెన్ తీసుకోవచ్చు అంటే ఇప్పుడు కొద్ది రోజులు ఒకరోజు చికెన్ అప్తేనే బెటర్ ఎందుకంటే మన హైదరాబాద్ లో చికెన్ బిర్యానీ ఎక్కువ తింటున్నా సో తీసుకోవాలి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి పౌల్ట్రీ వాళ్ళు ఇంకా అది ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి ఒక కోడి అలాంటిది అయితే ప్రాబ్లం ఉండదు కానీ బట్ చికెన్ అయితే ఖచ్చితంగా కంటామినేట్ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి వాటరు చికెను బయట తినేటప్పుడు ఫుడ్ బయట తినేటప్పుడు చికెను తెచ్చుకున్న కూరగాయలు జాగ్రత్తగా కూరగాయలు ఎలాగో మనం మరగబెడుతుంది వేరే విషయం సో వీటన్నిటిని జాగ్రత్తగా చూసుకోవాలి ఆ పిల్లలకు కానీ పెద్దోళ్ళకు కానీ ఆడోళ్ళకి కానీ గర్భిణీ స్త్రీలకు కానీ ఖచ్చితంగా వేడి పెట్టి చల్లార్చిన నీళ్లే ఇవ్వాలి ఈ ఫుడ్ కూడా బయట తినడం మాక్సిమం ఆపాలి చికెన్ కొద్ది రోజులు అంటే ఇప్పుడు ఈ అవుట్ బ్రేక్ ఎలా స్ప్రెడ్ అవుతుందో మనకు తెలియస్తారు సో ఇది ఏదో అయ్యి దాని కంట్రోల్లోకి తీసుకునేంత వరకు బయట చికెన్ తినడం కానీ ఆపితే ఎంతో కొంత అవుతుంది ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి కానీ డయేరియా వాంటింగ్ దాంతో పాటు కాళ్ళు చచ్చిపడిపోవడం చేతులు చచ్చిపడిపోవడం అంటే వచ్చినాయంటే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గర పోయేసి కనీసం డయరియా వచ్చినా కూడా ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి దీనికి కూడా ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది అంటే సార్ ఒకటి ప్లాస్మా రీప్లేస్మెంట్ ఉంటుంది రక్తాన్ని శుద్ధి చేస్తారు రెండు రోజు వచ్చి ఇమ్నోగ్లోబ్బిలిన్స్ ఇంట్రావైనస్ ఇమ్నోగ్లోబ్బిలిన్స్ ఎక్కించుకుంటారు డాక్టర్లు చేస్తారు రోజు ఒక రోజుకి వచ్చేసి పది నుంచి పన్నెండు వేలు ఉంటుంది అలా ఒక వార రోజుల పాటు ఆ ఇమ్నోగ్లోబ్బిలిన్స్ ఎక్కిస్తారు వీటిని సంబంధించి క్యాంపెలో బ్యాక్టర్ జజున ఇన్ఫెక్షన్ వస్తే మ్యాక్రోలైట్స్ యాంటీబయాటిక్స్ వాడుతారు మ్యాక్రోలైట్స్ యాంటీబయాటిక్స్ అంటే అజిత్రోమైసును ఎరిత్రోమైసును క్లారిత్రోమైసును ఇవన్నమాట యాంటీబయాటిక్ వాడడం వల్ల కూడా దీన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు బట్ ఏది ఏమైనప్పటికీ బయట తినడం తగ్గించి ఈ వాటర్ వచ్చి జాగ్రత్త ఇంట్లో జాగ్రత్త తీసుకొని వేడి చేసుకున్న వాటర్ తాగుతూ బయట చికెన్ ఆపించడం బెటర్ సార్ కొద్ది రోజులు పట్టిన ఈ బిర్యానీలు కూడా కొంచెం కంట్రోల్ చేయడం బెటరు ఈ ఇష్యూ సాల్వ్ అయ్యేంత వరకు అది కంట్రోల్ అయిందంటే మనం మామూలుగా చూసుకోవచ్చు థ్యాంక్ యూ సుబ్రహ్మణ్య గారు విశ్లేషణ అందించినందుకు ఇది ఈ కొత్తగా విజృంభిస్తున్నటువంటి బ్యాక్టీరియా వాస్తవానికి ఇది పాత బ్యాక్టీరియా అనే కానీ పూణేలో ఈ కేసులు విపరీతంగా పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం ప్రధానంగా బయట పదార్థాలు తినడం అందులోనూ చికెన్ కన్జంప్షన్ వలన ఇది ఎక్కువగా వేగంగా వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు కాబట్టి ఇప్పుడున్నటువంటి టెన్షన్ సిచ్యువేషన్స్లో ఈ బ్యాక్టీరియా ఏ రాష్ట్రాలకు విస్తరిస్తుందో ఎక్కడికి విస్తరిస్తుందో అనేటువంటి అనుమానాలు ఉన్నాయి కాబట్టి బయట ఫుడ్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి చికెన్ విషయంలో మరింత అప్రమత్తంగా ఉండండి ఇంట్లో కాచి చల్లార్చిన నీళ్లు తాగడం అలానే కూరగాయల్ని వేడి నీళ్ళలో శుద్ధి చేసుకోవడం ఇటువంటి చర్యలు తీసుకోవడం ద్వారా జాగ్రత్త ఈ దీని నుంచి కొంతవరకు నివారణ పొందవచ్చు అంటున్నారు సుబ్రహ్మణ్యం గారు ఇక ఒకవేళ సిమ్టమ్స్ కనుక ఉంటే తక్షణం డాక్టర్ని కలవండి మీ జాగ్రత్త మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది ఇది స్పెషల్ డిస్కషన్ కీప్ వాచింగ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి